హలో కాకా, నమస్తే అందరికీ. Very very good morning and happy Saturday. ఈరోజు శనివారం కాబట్టి ఆ మాల్ మొత్తం మా అమ్మ వాళ్ళందరూ మాల్ అన్లోడ్ చేసుకుని వచ్చేసారు. శుక్రవారం మన పాత మార్కెట్లో దిగి మిగిలిన మాలు. మా బావ కూడా వచ్చేసిండు. మొత్తం మా బావనే లేట్ ఇవాళ. 6 గంటలకు ఫోన్ చేసి ఇప్పుడు వస్తుండు. మళ్ళీ ఎట్లా వస్తుండు? రాత్రి నిన్న స్విమ్మింగ్ పూల్ పోయిండు, సర్దైంది ఏమో పాపం. <laughs> ఇక మా చిన్న బాయ్ కూడా వచ్చేసిండు. మా చిన్న బాయ్, చిన్న బాయ్ గుంగుముద్దు పెట్టుకుండు. నిన్న స్విమ్మింగ్ పూల్ కాడ ఒక 50 రూపాయలు ఇవ్వలే మా బావ, అందుకే గుంగుముద్దు పెట్టుకుండు. <laughs> ఇక మొత్తానికి అయితే వంటిమామిడి మార్కెట్కి జల్దీ స్టార్ట్ అవుతున్నాం ఇవాళ. 7:30 అవుతుంది టైము. టైం అయితే 7:30 అవుతుంది ఈరోజు. ఎందుకంటే డబల్ మాల్ తీసుకురావాలి కాబట్టి జల్దీ పోతున్నాం. మళ్ళీ మనకి మాల్ దొరకడం కష్టమైపోతుంది లేట్ పోతే. ఆహా, అంటే రెండు రోజుల మాల్ కాబట్టి ఇక జల్దీ పోవాల్సి వస్తుంది. అదే ఈరోజు మాల్ అనుకో, మనం ఇలా అదే టైంలో తీసుకోపోతుండే అట్లా. ఏది ఏమైనా టైంకి వెళ్ళడం ఫస్ట్. ఏది ఏమైనా టైంకి వెళ్తే అన్ని టైంకి దొరుకుతాయి. పొద్దు పొద్దున్నే వెళ్తే ఎంత యాక్టివ్గా ఉంటుంది. మా బావకు అదే చెప్తాను, లేవడు చేయడు జల్దీ. ఏమంటే మీ అక్క లేపలేదని అంటారు అట్లా. చలో, ఇప్పుడైతే మన బాస్ని అయితే కలవబోతున్నాం. మన ఆంజనేయ స్వామికి మంచిగా దర్శనం చేసుకోండి శనివారం రోజు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయినాం కదా. మొత్తానికి అయితే స్టార్ట్ అయినాం, పోతున్నాం, కొంటున్నాం. కొంచెం జల్దీ జల్దీ వెళ్తున్నామని యాక్టివ్గా ఉంది. అదే లేట్ పోయింటే మస్తు బోర్ అనిపించేది. ఆడ పోయి మస్తు అది అట్లుంటుంది ఆరన్ మనది. సరే పోతున్నాం ఇక, పోయి చేద్దాం ఆడ ఏమేమి ఉంటుంది ఏం కదా. ఫైనల్లీ మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. జల్దీ వచ్చినాం ఇవాళ, 9 లోపే వచ్చినాం. రోజు 9:30, 9:50 అయ్యేది, ఈరోజు 8:40కి వచ్చేసినాం. చూద్దాం టమాటా ఏం రేట్ అవుతుందో. పక్కనే కొత్తిమీర తోట సూపర్ ఉంది. ఫైనల్లీ మా చిన్న అబ్బాయి కూడా నిద్ర లేచిండు, మా బావ కూడా నిద్ర లేచిండు. లోపల అయితే హడావుడి హడావుడి ఉంది. 2 రోజుల మాల్ తీసుకోవాలి కాబట్టి కొంచెం చూసి తీసుకోవాలి. అలా మార్కెట్లోకి అయితే వచ్చినాం. టమాటా ఫుల్ అంటే ఫుల్ ఉంది. చూద్దాం ఏం రేట్లు అవుతున్నాయి. టమాటా అయితే తీసుకున్నాము 130 లెక్క, సారీ 140 రూపాయలు. క్వాలిటీ బాగుంది.
లేను కావు ఊళ్ళో అతను. చలో కాకా, మొత్తానికి అయితే టమాటా తీసుకొని మన పార్కింగ్ అయితే స్టార్ట్ అయిపోయినాం. ముందు లాటేమో 140 లెక్క వేసిన, వెనక లాటేమో 150 లెక్క వేసిన. అది ఒకటే సైజు ఉంది, ఇది మొత్తం పెద్ద సైజు ఉంది. క్వాలిటీ మాత్రం జబర్దస్త్ ఉంది. అది చిన్న సైజు ఉంది కొంచెం, ఇది పెద్ద సైజు ఉంది కొంచెం. అట్లా సైజుని బట్టి రేటు. మొత్తానికి అయితే టమాటా 140, 150 లెక్క వేసినాం. చూద్దాం ఇంకా మా అమ్మ ఏమేమి కొన్నదో ఏందో కథ. ఇక్కడ పార్కింగ్లో పెట్టి వచ్చేసిన. మిర్చి 50 రూపాయలు అంట కిలో, 500 అంట మిర్చి. చిక్కుడుకాయ 40. ఈ భయ్య దగ్గర అందరు రైతులే, కానీ మస్తు రేట్లు అంటూ రియలా. సో మన సార వంకాయలు తీసుకున్నాం, అలసందలు తీసుకున్నాం. రెండు కలిసి 30 రూపాయల కిలో పడ్డది. కానీ రేట్లు ఘోరంగా ఉన్నాయి. చూద్దాం ఏమేమి తీసుకుంటాము. అయ్యో, ఈ ముల్లంగిలు తీసుకున్నాం. ఎంత అమ్మినా ముల్లంగి ఇక్కడ? ఎంత వేసినా ముల్లంగి? 200 రూపాయలు అంటే 200 ప్యాకెట్. 150. మళ్ళీ నువ్వు ఏమన్నావు? దోస్తా అంటావు, మళ్ళీ 150? ఐదు ప్యాకెట్లా? ఐదు ప్యాకెట్లా? హీరో అవుతావు. ఫైనల్లీ బెండకాయ కూడా తీసుకేసుకున్నాము. 600 కవరు. బాగుంది క్వాలిటీ. క్వాలిటీ బాగుందనే తీసుకున్నాము, లేకపోతే తీసుకోపోము మేము. ఎందుకంటే మొత్తం అసలు పెద్ద యుద్ధమైంది మా బెండకాయకి. మొత్తం ఎంత? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు ప్యాకెట్లు తీసుకున్నాం. మొత్తం ఏడు ప్యాకెట్లు తీసుకున్నాం. బాగుంది క్వాలిటీ మాత్రం జబర్దస్త్ ఉంది బెండకాయ అయితే. ఇక ముల్లంగి, అలసందలు ఇంకా చాలా ఉన్నాయి కొన్ని. పెద్ద యుద్ధం అవుతుంది. మాల్ లేదు అసలు, అసలు లేదు. వచ్చిన క్వాలిటీ వస్తలేదు. క్వాలిటీ వచ్చిన డిమాండ్ ఉన్నా కూడా మస్తు ఇబ్బంది అయిపోతుంది, యుద్ధమే అవుతుంది. వీడియో తీయలేకపోతున్నా. ఇప్పుడు తీద్దామంటే కొంచెం గుంజుడు అవుతుంది. అరుణ్ భయ్య రూపాయి కూడా తగ్గుతలేడు. అదే 400కి అమ్ముతుండు. ఆ? చిక్కుడుకాయ కూడా తీసుకున్నాము, 500 లెక్క కవరు. 10 కిలోలు ఉంటాయి, సారీ, 15 కిలోలు ఉంటాయి. ఏమమ్మా, ఏమమ్మా తగ్గి అరుణ్ భయ్ అంటే కూడా తగ్గిస్తారు. మొత్తం యుద్ధం అవుతుంది, మాల్ లేదు. బెండకాయ చూడరు ఎట్లా యుద్ధం అవుతుంది. మొత్తం యుద్ధం అవుతుంది భయ్యా. వామ్మో, సేమ్ సిచ్యువేషన్ ఇందాక కారులో మాది కూడా సేమ్ సిచ్యువేషన్. వాళ్ళది మాది బెండకాయ విషయంలో. అట్లా మాల్ వస్తలేదు, వచ్చిన మాల్ కూడా అట్లా అవుతుంది. రేట్లు ఏమైనా తక్కువనే? పాత వీడియోలో అయినా నయం జర, ఈ వీడియోలో అయితే మస్తు రేట్లు ఉన్నాయి. బ్లాక్ బ్రింజాల్ 350 అంట, 20 కిలోలు. బాగుంది, క్వాలిటీ అయితే బాగుంది, కానీ వంకాయలు కొంటలేరు. సార వంకాయ తప్ప ఇంకా వేరే వంకాయలు కొంటలేరు. ఇగో ఈడ మాల్ ఫుల్ ఫుల్ అంటే ఫుల్ వస్తుంది, కానీ రేటు కూడా ఫుల్ అంటే ఫుల్ చెప్తుర్రు. ఒక ఆలుగడ్డలు కూడా తీసుకున్నాము, 17 రూపాయలు కిలో, రెండు బస్తాలు వేసినాం.
అసలు ఏం తీసుకుంటున్నాం ఏం అర్థమవుతలేదు. సేమ్ పాత వీడియో లెక్క. అన్నగారు బుడాలు తింటున్నారు. టేస్ట్ ఎలా ఉందో చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
సూపర్.
అక్క గారు కూడా బుడాలు తింటున్నారు, తినిపిస్తున్నారు. వీడియోలో కావాలని తినిపిస్తున్నారు, లేకపోతే తినిపించరు. ఇప్పుడు అన్నగారికి తినిపిస్తారు. అన్న ఓన్లీ మందులో తినాలి, ఇది ఏం తింటున్నావు అన్న?
3 రోజులు తాగి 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 కడుపు ఉబ్బిపోయింది.
పెళ్లి తర్వాత మొత్తం అన్న మొత్తం లావై వచ్చిండు తాగి తాగి. అన్న అక్కగారు ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తారు.
సూపర్ ఉంది.
సూపర్. మనం కూడా ట్రై చేద్దాం ఇంకా మార్కెట్లో మనం కూడా ట్రై చేసి అమ్ముదాం. నెంబర్ 1 రైతు అన్నతో కలిసి ఇప్పుడు బండి మీద పోతున్నాం. హాయ్ చెప్పే.
హాయ్.
అన్న ఇప్పుడు ఏదైనా తెచ్చినా ఫిక్స్ అన్న మనకి. ఏమైనా క్యాలిఫ్లవర్ తెచ్చినా, క్యాబేజ్ తెచ్చినా, ఏమైనా ఫిక్స్ అన్న.
ఫిక్స్ రేట్, నమ్మకం మీద వేయాలి.
నమ్మకం మీద వేయాలి, నమ్మకంతో తీసుకోవాలి.
అమౌంట్ తీసుకోవాలి. ఇవాళ కాకపోతే రేపు అమౌంట్ వస్తుంది కానీ నమ్మకం పోతే రాదు.
అంతే.
నమ్మకం పోతే రాదు.
రాదు.
మాల్ కూడా అట్లా ఐటమ్ డ్యామేజ్ ఉంటే డ్యామేజ్, నెంబర్ 1 ఉంటే నెంబర్ 1.
నెంబర్ 1 అంతే. అన్నదే నెంబర్ 1 ఐటమ్ ఉంటుంది. మన రేట్ ఉంటే 10 రూపాయలు రేపు ఇస్తా అయినా కానీ తీసుకో, కానీ బరాబర్ లెక్క.
రేట్ బరాబర్, మాల్ బరాబర్.
ఇంకా అట్లా. ఇక మనం ఈడ అన్న బండి మీద మంచిగా ఇక్కడికి వచ్చేసినాం. అన్న ఇప్పుడు డ్రాప్ చేస్తాడు మనకి, లిఫ్ట్ ఇచ్చిండు ఇక్కడికి. Thank you. సోమనం తీసుకొస్తున్నా. కళ్ళు వచ్చి, కిలో తీసుకుంటే 90, 20కి తీసుకుంటే 5. ఏమి దొరకాయలు ఉన్నాయి, బాగుంది కాయలు. 10 ఉన్నాయా, 11 ఉన్నాయా? ఎంత ఉన్నాయి? 5. రైట్, 6 ఉన్నాయి. Thank you.
Photo తీసుకున్నావా?
ఫోటో.
ఎందుకు?
నేను యూట్యూబ్లో పెడదామని. దొండకాయ 7.50 అంట కవర్. 20 కిలోలా? 20 కిలోలు 7.50. రాజన్న వాళ్ళ తమ్ముడు, ముద్దుల తమ్ముడు, మంచి తమ్ముడు.
అన్నీ చెప్పు.
అమ్మా, ఏం రేట్లు అక్క, ఏం రేట్లు, ఘోరమైన రేట్లు అయితే. రేట్లు పెట్టేటోళ్ళు పెడితే తీసుకోవచ్చు, కానీ పెట్టేటోళ్ళు లేక మా బాధ లేదు. ఏం రేట్ అంటుంది సెటు? 60 రూపాయలు చిక్కుడుకాయ. 7.50. నల్ల మిర్చి తీసుకున్నాము. రోజు తెల్ల మిర్చి తీసుకునేది, ఈరోజు నల్ల మిర్చి తీసుకున్నాము. ఇది 30 రూపాయలు కిలో పడ్డది. ఇక సగం లోడ్ అయితే అయింది. ఇక 2 రోజులు, ఇవి 2 రోజులకు మాల్ కాబట్టి కొంచెం లేట్ అవుతుంది ఇలా. పొరక కూడా తీసుకున్నాం మీకు, ఉల్లి పొరక 20 రూపాయలు కిలో. మెయిన్ బినీస్ తీసుకోవాలి ఇవాళ. బినీస్ 10 కిలో 40 అంటే 40 రూపాయలు కిలో. ఆడ 30 రూపాయలు అర్ధ కిలో, కిలో 50 పోతుంది. జర 15 కిలోలు అది 500 తీసుకున్నా 35 రూపాయలు పడుతుంది. ఆ 35 రూపాయలకైనా ఇవ్వండి అంటే కూడా ఇస్తలేరు. కొనేటోళ్ళు జర అర్ధ కిలో 40 అంటే కూడా కొనరు, కిలో 70 అంటే కూడా కొనరు. అందుకనే 30 రూపాయలు అర్ధ కిలో అంటే ఫటాఫట్ ఫటాఫట్ అయిపోతుంది. అందుకనే ఒక్క కవర్ అయినా చూడాలి, ఒక్క కవర్ అయినా చూడాలి, ఒక్క కవర్.
అరే రే రే రే, మనుషులు నువ్వు మింగేటట్టు ఉన్నావుగా. కీరా ఇగో 150 రూపాయలు కవరు. ఈ అమ్మ ఏందో మరి, మా అమ్మ చేయడం కానీ వస్తూనే ఉంటుంది గిరాకీ. ఈ అమ్మ నీ బాగుంది, నవ్వుతున్నావుగా. ఏం తెచ్చినావు నువ్వు? మాట్లాడలే. ఇది మా అమ్మ చేయడం కానీ వస్తూనే ఉంటుంది గిరాకీ, అదేందో మరి. ఓ సెట్ ఇక్కడ తీయాలి మరి, వీళ్ళు ఇట్లా రేట్లు అమ్ముతారు. 150 కవరు. రేపు సండే రోజు పోతుంది, సండే పోతుంది, ఈ రోజు కూడా పోతుంది బాగానే. నెక్స్ట్ వచ్చేసి కీరా 150 కవరు, రెండు కవర్లు తీసుకున్నాం. బాగుంది క్వాలిటీ. ఏం రేటే క్యారెట్? 20 కేజీ 20. చూద్దాం టేస్ట్ ఎట్లుందో. బాగుంది టేస్ట్, టేస్ట్ బాగుంది. 20 రూపాయలు కిలో అంట. నెంబర్ వన్ టేస్ట్. మెల్లమెల్లగా ఖాళీ అవుతుంది మార్కెట్ అది. మిర్చి 35 రూపాయలు కిలో. లేదు, మిర్చి అయిపోయింది. మా అమ్మకి చెప్పిన 28 రూపాయలు కిలో ఉన్నప్పుడు తీసుకోమన్నా బ్యాగు, తీసుకోలే. ఇప్పుడు 35 రూపాయలు పెట్టి కవర్ కొన్నది. సెకండ్ సెకండ్కి పెరుగుతుంది, తగ్గుతుంది, పెరుగుతుంది, తగ్గుతుంది. వైట్ వంకాయ పొద్దునేమో 50 రూపాయలు, 100 రూపాయలు కవర్ ఉండే, ఇప్పుడు 400 అంటాడు. చూపిస్తా ఆగురి. వంకాయ ఏం రేటే? వంకాయ ఇప్పుడు 400 అని మనం 350 వేసినాం. ఇప్పుడు ఇట్లుంది కథ. ఇప్పుడు 400 అన్నాడు, ఇప్పుడు 350. అట్లా మాల్ లేదు, అయిపోయింది ఇక. లేనప్పుడు డిమాండ్ పెరుగుతుంది, ఉన్నప్పుడు డిమాండ్ తగ్గుతుంది, అంతే ఇక. రైతులకు ఇప్పుడే మంచి లాభం ఉంటుంది ఈ టైంలో. లోపల టైం అయిపోయింది ఇక. మా మాల్ కూడా తీసుకున్నాము. బయటకు వచ్చిన ఏం నడుస్తుందని. బయట ఏమో, లోపలేమో కానీ బయటనే మార్కెట్, అసలైన మార్కెట్. ఇగో. ఏం రేటే అలసందలు? కవర్ 400? 15, 10 కిలోలా? 15. ఇగో. మార్కెట్ మొత్తం బయటనే ఉంది కానీ లోపల ఉండదు, తక్కువ లోపల. లోపల 20% అయితే బయట 80% అట్లుంటుంది ఇక్కడ. రేట్ అంటున్నావు? బెండకాయ 300 అంట. అంటే సెకండ్ క్వాలిటీ లెక్క ఉంది. బాగానే ఉంది క్వాలిటీ కూడా. అన్న చిక్కుడుకాయ 400 కవరు, 400 కవర్ చిక్కుడుకాయ. మూడు కవర్లు తీసుకున్నాం. ఇంకా హోటల్ కాడికి అయినా లేదా బయటకైనా పోవాలి ఇక చిక్కుడుకాయలు తీసుకొని.
టమాటా తగ్గింది కానీ మిగతా రేట్లే మస్తు బాగా రేట్. ప్లస్ ఏంటంటే రైతన్నలకి కమిషన్ ఉండదు. ఓన్లీ మన ఇగో ఇప్పుడు వస్తుంది చూడు, ఇట్లా లోడింగ్ బట్టి 50 రూపాయలు అట్లా. ఇట్లా, ఇగో ఇట్లా. ఇలా రైతులకు ఉండదు. మా ఇప్పుడు మాలాంటి తీసుకుపోయేటోళ్ళకి కమిషన్. ఇక రైతులకు తీసుకుంటే చూడు, అది ప్లస్ పాయింట్ రైతులకు. ఇట్లా చాలా ప్లస్, చాలా మంచిది ఇట్లా. ఏ రైతైనా వచ్చి అమ్ముకోవచ్చు, ఏ రైతైనా సరే. నువ్వు ఎందుకు అమ్ముతున్నావు అని ఒక్కరు అనడు. ఏ రైతైనా వచ్చి అమ్ముకోవచ్చు. ఇగో ఇట్లా, ఇట్లా కొనుక్కొని వెళ్ళిపోయే వాళ్ళకి అడుగుతారు తప్ప మన రైతన్నలకు అడగరు. మంచి ఉపాయం ఇది, చాలా మంచి ఉపాయం. ఇక 2 రోజుల మాల్ తీసుకొని మేమైతే ఇక పట్ట నీకైతే పోతున్నాం. కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, మీరు ఏం డిస్టర్బెన్స్ కాకూడదు. అందుకే ఇక మొత్తం తీసుకున్నాం, పోతున్నాం ఇక ఇంటికి. అయిపోయింది, పోతున్నాం ఇంటికి. చలో కాకా, ఇప్పుడైతే ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇక ఏంటంటే తీసుకున్నాం మొత్తం 2 రోజులకు మాల్ కాబట్టి కొంచెం టైం ఎక్కువ అయిపోయింది మాకు. ఇక మా బావ బాధ ఏందో, ఏందో, ఏంది కదా, ఏమైంది బావా?
ఈరోజు రెండే ఐటమ్ తీసుకున్నా బా.
ఎందుకు మాల్ దొరకలే?
దొరకలే.
ఎందుకు?
తీసుకోలే.
రాలే.
రాలేదు, సరిగా సరే.
సరిగా రాలేవు. సొరకాయలు వచ్చినాయి కానీ రేపు బాగాలేవు. స్వీట్ కార్న్ అంటావా, అది ఒక రెండు మూడు బ్యాగులు వేసుకుందామంటే అది కూడా రాలేదు. ఇక చిన్న అబ్బాయి కూడా అగో మాల్ లేక అగో డల్ అయిపోయాడు, కోమా, ఇక పేషెంట్ అయిపోయినా ఆయన మాల్ లేక అగో.
మాకన్నా ముందే అయిపోయినాయి.
అప్పుడే పేషెంట్ అయిపోయినా ఆయన. ఇక మా బావ అయితే ఇక అనుకుంటారు ఇంకా 2 నిమిషాలు అయితే ఆయన కూడా పేషెంట్.
రుమాలు ఆయన తీసుకున్నాడు చూడు.
ఎంత దౌర్జన్యం చేస్తుండు చూడు చిన్న అబ్బాయి.
సెంటిమెంట్ అంట అది.
సెంటిమెంట్ అంట మళ్ళా. ఇబ్బంది పడుతుంది బావ అయితే. వాడు
నాకు వచ్చే గిరాకీ మొత్తం వానికి పోతుంది.
నీకు వచ్చే గిరాకీ మొత్తం వాడే గుంజుకుంటున్నా.
అదో నా రుమాలు తీసుకున్నాడు కదా.
అయితే చిన్న అబ్బాయి మీద మంచిగా కంప్లైంట్ చేయాల్సిందే. స్టార్ట్ అయితే అయిపోయినాం. చలో ఇంకా సాయంత్రం కలుస్తాం. టైం అయితే 4:30 అవుతుంది. స్టార్ట్ అయిపోవాలి, మస్తు లేట్ అయిపోయింది. ఎండ కూడా మస్తు కొడుతుంది, ఏందో మరి 4:30 కొడితే కూడా అసలు ఫుల్ అంటే ఫుల్ ఎండ కొడుతుంది. ఎటు అర్థమవుతలే ఈ ఎండ. ఇంకా మా స్టార్ట్ అయిపోదాం. ఈరోజు శనివారం కాబట్టి ఎల్లమ్మ బండ మార్కెట్ మాది, అంటే జన్మభూమి కాలనీ అనే ప్లేస్లో మార్కెట్ ప్రతి శనివారం ఆడనే. మొత్తం అయితే మాల్ దింపినాం. మార్కెట్కి వచ్చేది ఇవి రేపటికి, ఇవి రేపటికి. ఇక మాల్ అయితే మొత్తం దింపేసినాం. ఇప్పుడైతే ఇంకా బండి పార్కింగ్లో పెట్టేసి వాళ్ళు బండి జాలి అయితే వేసినాం. చలో ఇప్పుడు పట్ట వేసేసి మాల్ వేసేసేయాలి. మస్తు లేట్ అయిపోయింది, ఇన్నే 5 అవుతుంది టైము.
బాగా మొత్తం అయితే మాల్ సర్దేసినాం. ఇక మా పెద్ద బావ ఇది. ఇక మనమైతే ఇక నిన్న మిలిగిపోయిన ఆకుకూరలు ఉన్నాయి. ఇక చిక్కుడు, టమాటా, బ్లాక్ మిర్చి, బెండకాయ, పావు 20, వంకాయ, కీర, ఆలు, ముల్లంగి, ఉల్లిపొరక. 10 का एक। नहीं, 20 का तीन नहीं आता, नहीं आता. ఇక మొత్తం అయితే మాల్ సర్దేసినాము, బోని కూడా అయిపోయింది. చూద్దాం ఎట్లుంటుంది ఇలా గిరాకీ. టైం వచ్చేసి 7 అవుతుంది, అసలు గిరాకీ లేదు, ఏం అర్థమవుతుంది. పావు 20. అసలు జనాలు తిరుగుతారు కానీ కొంటలేరు. టమాటా కిలో 20, 2 కిలో 30 అంటే కూడా కొంటలేరు. ఎంత మంచి క్వాలిటీ ఉంది చూడరి. అసలు ఏం వస్తలే గిరాకీ అయితే. ఏమైనా 10కి రెండు. చెప్పండి. మిరపకాయలు అర్ధ కిలో 30, పావు కిలో. కొత్తిమీర 10కి రెండు, తోటకూర 10కి రెండు. ఇంకా? ఇది పోయిన వారం బీరకాయ తీసుకోలే. ఎంత అక్క? ఏ భయ్యా? సవా కిలో 20.
కిలో 30.
10.
టమాటా కిలో 10, కిలో 10. ఏమైనా కూరగాయలు టమాటా కిలో 10, కిలో 10. ఏం చేస్తాం, గిరాకీ లేదు. మేరా 100 రూపాయ. అఫాన్ భాయ్, అఫాన్ గారు. టమాటా కిలో 10, ఇంకా అన్న కిలో 30 వేసేస్తాం. కిలో 10. ఇక మొత్తం అయితే కిలో 10 వేస్తున్నాం. ఏం చేస్తాం అసలు, ఏం అర్థమవుతలేదు. టమాటా గిరాకు లేదు, నాకే కాదు ఎవరికి లేదు. ఎంత, 2 కిలోలా? ఇగో టమాటా కిలో 10 వేసేస్తున్నాం. ఏం చేయాలి మరి? ఇంకా చలో రైట్, ఇంకా ఒక మొత్తం అయితే టైం అయితే 10:30 అవుతుంది, సారీ 10 అవుతుంది. టమాటా అయితే 10 రూపాయలకి వేసేసి ఇంకా లాస్ట్ బుట్ట అయితే 10 వేసేసినాం. 10 బాక్సులు నింపినాం, 16 బాక్సుల్లో కింద రెండు బాక్సులు ఉన్నాయి, పైన ఒక రెండు నాలుగు బుట్టలు ఉన్నాయి. వంకాయ ఒక కవర్ వేస్తే సగం అట్లనే ఉంది. బెండకాయ మూడు కవర్లు, ఒక కవర్ అట్లనే ఉంది. మిర్చి రెండు కవర్లు వేసిన, ఒక కవర్ అట్లనే ఉంది. కీరా రెండు కవర్లు, ఒక కవర్ ఉంది. ఆలు ఉల్లి పొరక అయితే అయిపోయింది. ఆలు ఉల్లి పొరక, మన ముల్లంగి ఇవైతే ఇవే పోయినాయి. ఇక వచ్చే వారం ఇవే కుప్ప కుప్ప వేసి అమ్ముకోవాలి. ఇదేమో ఇంకొక కవర్లో కొంచెం మిగిలింది. మా బావది అయితే మొత్తం కంప్లీట్ అయింది. ఇక మొత్తం కంప్లీట్ చేసిండు మా బావ. చూడరు మొత్తం. ఈరోజు కాపాడిందంటే బెండకాయ. మంచి రేటు పోయింది బెండకాయ. కాపాడిందంటే బెండకాయనే ఇవాళ చెప్పాలంటే. ఇక మా అమ్మ కూడా మొత్తం ఎత్తేస్తుంది పోదామని. నేను ఇంకా జోక్కుంటా కూర్చున్నా, మా అమ్మ మొత్తం ప్యాకింగ్ చేసేసి. వస్తారు, ఒక్కొక్కరు వస్తారు. ఇంకా డ్యూటీకి పోయి వచ్చేటోళ్ళు ఉంటారు కదా, ఒక్కొక్కరు వస్తారు. ఇక అయితే ప్యాకింగ్ చేసేసినాం. మా బావనే లేస్తలేడు ఇంకా. ఆ ఇయర్ ఫోన్ ఏడ కొన్నాడో కానీ సగం సంసారం ఆయనతో దాంతోనే ఉంది. ఇవి సగం కొంచెం కొంచెం అయితే మిగిలినాయి. ఇక మా పిన్నిది కూడా కొంచెం మిగిలింది. మా చిన్న అబ్బాయి మొత్తం కంప్లీట్ చేసిండు. అగ్వర సగ్వ సగ్వర అగ్వ. మా పెద్ద బావనే ఏం కంప్లీట్ చేయలేడు. తెచ్చి ఇంట్లో పన్నాడు, మాకు వచ్చాం కానీ ఏం పోలేదు పాపం. ఇక మార్కెట్ కూడా కొంచెం కంప్లీట్ అయింది. మార్కెట్ మొత్తం అయితే అయిపోయింది. ఇక మొత్తం ఖాళీ అయింది. ఇక మనం కూడా ప్యాకింగ్ చేసేసినాం, పోతాం ఇక ఇంటికి. ఇక మొత్తం అయితే లోడ్ అయితే అయిపోయింది. మొత్తం మార్కెటే కంప్లీట్ అయిపోయింది, మొత్తం వెళ్ళిపోయింది.
హాయ్.
చెప్పు వేణు.
Hi, hi.
ఇప్పుడు వచ్చినావు కదా, మాల్ లేపినావు కదా, నీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
ఎక్స్పీరియన్స్ అంటే చాలా ఘోరంగా ఉంది.
అంటే ఘోరం.
మొత్తం లేపుకోవాలా, లేపుకొని రావాలా, పొద్దున్న లేవాలా, దిమాగ్ ఖరాబ్ ఉంది. ఇదైతే మనతోనైతే కాదు. నడుములు పోతున్నాయి రెండు సంచులు లేపంగానే. మీరైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మనోడైతే చాలా కష్టపడతాడు.
అవ్వా.
సరేనా?
మొత్తం మాల్ అయితే అట్లనే ఉంది.
పెట్టేసేయ్, సరేనా?
కొంచెం వేణు కూడా వచ్చి మంచిగా హెల్ప్ చేసిండు. Thank you Venu.
Thank you.
మొత్తం మార్కెట్ అది మేమే ఉన్నాం ఇక, చీకటి అయిపోయింది మొత్తం మార్కెట్. కాక ఇంటికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు అయితే మేము, మస్తు అంటే మస్తు డల్ ఉంది కాక గిరాకీ అయితే అసలు ఏం అర్థమైతలే. పోయిన వారం మస్తు మంచి గిరాకీ ఉండే ఆడ, మరి ఇక్కడ ఈ వారం ఏమైందో తెలియదు. చెప్పినా కదా 10వ తారీఖు వరకు మనకి ఇంతే. <laughs> సో కాక మనకైతే 2 రోజుల మాల్ కదా, ఈ 2 రోజుల మాల్ పైసలు ఎంత అయింది, మనం ఎంత అమ్మినాం, సేల్ ఎంత అయింది, అసలు వెళ్ళిందా లేదా చూపిస్తా చూడండి. చలో కాక మొత్తానికి అయితే మనకి మాల్ పైసలు ఎంత అయిందంటే 2 రోజులు కలిపి 14,000 అయింది, సారీ 13,000 అయింది. ఈ 2 రోజుల కంటే సండే మార్నింగ్కి మళ్ళీ ఈ మార్కెట్లో సాయంత్రానికి మొత్తానికి అయితే 2,015 రూపాయలు ఫోన్లో పడ్డది. సారీ, 2,015 రూపాయలు అయితే ఫోన్లో అంటే పేటిఎంలో పడ్డది. తర్వాత మన అంటే చాలా అంటే చాలా సేల్ తక్కువైంది కాక 6,000 హ్యాండ్ క్యాష్ ఉంది. మొత్తం 8,000 అంటే దీంట్లో 120 జాలి కిరాయి మైనస్ 105 లైట్ కిరాయి, ఇక మొత్తం అయితే 7,790 రూపాయలు. 13,000 7,790 రూపాయలు మైనస్ చేస్తే ఇంకా మనకి 5,200 రూపాయలు అయితే, 10 రూపాయలు అయితే ఇంకా మాల్ పైసలు వెళ్ళాలి కదా. మనకైతే ఇంకా 5,210 రూపాయలు అయితే మాల్ పైసలు వెళ్ళాలి. సగానికి సగం మామ, సగానికి సగం మాల్ పైసలు అయితే వెళ్ళాలి. ఇంకా అసలు సగానికి సగం మాల్ ఉంది, సగానికి సగం మాల్ ఉంది మనకైతే. అసలు ఆ మాల్కి నాకు తెలిసి నేను మాల్ పైసలు తీస్తానో లేదో తెలియదు, కానీ ఇప్పుడు పొద్దున గిరాకీ అయితే ఇంకా ఈ రోజే డల్ ఉందంటే ఇంకా పొద్దున గిరాకీ ఎట్లుంటుందో నాకు తెలియదు. ఎక్స్పెక్ట్ చేయలేము. మార్కెట్ ఏ టైంలో ఎట్లుంటుందో అర్థమవుతలేదు. అది మూమెంట్ బట్టి రేట్లు చేంజ్ చేసి అమ్మేయాల్సి వస్తుంది మేము. ఎందుకంటే మళ్ళా మిలిగిపోతే మళ్ళీ అవి వాడిపోదో లేదా సంథింగ్ ఇక చేతులు పెట్టి మళ్ళీ సాయంత్రం మార్కెట్ ఉంది కదా, ఆ సాయంత్రం మార్కెట్కి మళ్ళీ వేరే మాల్ తెప్పిస్తా. సాయంత్రం మార్కెట్ కల్లా ఈ మాల్ ఖతం చేయాలి. ఏదో ఒకటి చేసి అయినా ఈ మాల్ని ఖతం చేయాలి. లాసో లాభమో ఏదో ఒకటి తప్ప ఇక మనమైతే ఖతం చేయాలి. సో ఇక మన సండే వ్లాగ్తో కలుస్తాం మీకు. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share and subscribe.